గౌతమ్ కార్తిక్ ఇద్దరు ఇంటికి బంతిపూల తోరణాలు కడుతూ ఉండగా అహల్య వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే తన మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. నా మొబైల్ రింగ్ అవుతుందేంటి, అపరిచిత వ్యక్తి కాల్ చేస్తున్నాడా అని టెన్షన్ పడుతూనే వెళ్ళి కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి అహల్య, నన్ను పూర్తిగా మర్చిపోయినట్టున్నావు కదా, నాకు ఇవ్వాల్సిన బాక్స్ కూడా మర్చిపోయావా? నేనంటే భయం పోయిందా? నన్ను మర్చిపోయి షికార్లు చేస్తున్నావు కదా. మొన్న రిసార్ట్కి వెళ్ళావు, ఈరోజు విలేజ్కి వెళ్ళావు, మధ్యలో హాస్పిటల్కి వెళ్ళావు అని అంటూ ఉండగా, అయ్యో లేదండి, నేను మర్చిపోలేదు, మీ బాక్స్ మీకు ఇచ్చేస్తాను అని అహల్య బతిమిలాడుతూ ఉంటుంది. ఎప్పుడు అని అడుగుతూ ఉంటాడు అతను. నేను సిటీకి రాగానే ఇచ్చేస్తాను అని అంటూ ఉంటుంది అహల్య. ఓహో అవునా, మర్చిపోయావేమో, మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామని చేశాను. మొన్న జస్ట్ మిస్, గౌతమ్ గాడు బ్రతికిపోయాడు, ఈసారి మాత్రం అలా మిస్ అవ్వనివ్వను అని బెదిరిస్తూ ఉంటాడు అహల్యని Boss. లేదు లేదు అలా కాదు, ఖచ్చితంగా ఇచ్చేస్తాను అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అహల్య. ఇక కాల్ కట్ చేస్తాడు Boss. అహల్యకి టెన్షన్తో చెమటలు పడుతూ ఉంటాయి. అప్పుడే లోపలికి వచ్చిన గౌతమ్ టెన్షన్ పడుతున్న అహల్య వైపు చూసి, ఏమైందండి, ఏం చేస్తున్నారు, ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతున్నారు అని అడుగుతుండగా, ఆ ఏం లేదు ఏం లేదు అని అహల్య అంటూ ఉంటుంది. ఇక ఇల్లంతా చూసి, ఓహో కొత్త ప్రదేశం అని టెన్షన్ పడుతున్నారా, అవసరం లేదండి, ఇది మా ఊరు అని అంటూ నాలుక కరుచుకొని, మనూరండి, ఇక్కడున్న వాళ్ళందరూ మనవాళ్ళు, కాలుష్యం లేని పచ్చటి పొలాలు, అంతా బాగుంటుందండి అని గౌతమ్ నచ్చజెప్తూ ఉంటాడు. అలాగే అని తల ఊపుతూ ఉంటుంది అహల్య. మరోవైపు యామిని ఒక మ్యారేజ్ బ్యూరో ఆవిడతో మాట్లాడుతూ ఉంటుంది. కొందరి అబ్బాయిల ఫొటోస్ చూస్తూ ఉంటుంది యామిని. అప్పుడే అతిథి కోపంగా లోపలికి వచ్చి, మామ్ నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది అతిథి. టెన్ మినిట్స్ అంటుంది యామిని. అర్జెంటుగా మాట్లాడాలి అని అతిథి అంటూ ఉండగా యామిని మాట్లాడదు. ఎవరివిడ అనగానే మ్యారేజ్ బ్యూరో రన్ చేస్తున్నారు అని చెప్పేస్తుంది యామిని. ఎందుకిప్పుడు అని అంటుండగా, నీకే మ్యాచెస్ చూస్తున్నా అని యామిని చెప్పగానే తన వైపు కోపంగా చూసి, నువ్వు వెళ్ళవే ఫస్ట్ ఇక్కడి నుంచి అని ఆవిడతో అంటూ ఉంటుంది అతిథి. అలా అమర్యాదగా మాట్లాడుతూ ఉండడంతో, ఏయ్ పాపా అని అంటూ ఉంటుంది ఆ బ్యూరో ఆవిడ. మేడం మీరు మీ అమ్మాయిని ఇలానే పెంచారా అని అడుగుతున్నా, నేను ఎలా పెరిగితే నీకేంటే, వెళ్ళవే బయట అని తిడుతూ ఉంటుంది అతిథి. ఇక అక్కడ ఉన్న ఫొటోస్ పట్టుకొని పారిపోతుంది ఆ బ్యూరో అతను. ఏంటి మమ్మీ ఏం చేస్తున్నావు, నాకు మ్యాచెస్ చూడడం ఏంటి అని అంటూ ఉండగా, మరేం చేయమంటావే, వాడు నిన్ను వదిలిపెట్టాడు, వాడికి డైవర్స్ రాదు, అహల్యకి గౌతమ్కి డైవర్స్ రాకపోతే నీతో పెళ్ళెలా చేయాలి, వాడు నిన్ను వదిలిపెట్టాడు కాబట్టి నీకు మ్యాచెస్ చూస్తున్నా అని యామిని అంటూ ఉంటుంది. అప్పుడు అహల్య గౌతమ్లని తలుచుకున్న అతిథి, వాడు నన్ను వదిలిపెట్టలేదు, నేను వాడిని వదిలిపెట్టలేదు, నేను చావు దాకా వెళ్ళాను, అయినా నేను మారను, వాడే కావాలి నాకు అని అతిథి అంటూ ఉండగా, ఎలాగే వాడు ఆల్రెడీ డైవర్స్ వద్దన్నాడు అని అంటూ ఉండగా, ఏమైంది మామ్, అసలు అక్కడ ఏదో తప్పు జరిగినట్టుంది, మ్యూచువల్ అండర్స్టాండింగ్ పైన డైవర్స్ వస్తాయంట అని అంటూ ఉంటుంది అతిథి. అదే కదా, నేను అదే చేశాను కదా, కానీ కేసు కొట్టేశారు కదా అని అంటూ ఉండగా, ఆ జడ్జ్ మానవతా దృక్పథంతో తీర్పిచ్చాను అని చెప్పింది. డైవర్స్ మ్యూచువల్గా అప్లై చేస్తే ఖచ్చితంగా వస్తాయట. ఆవిడ ఎందుకు అలా చేసిందో ఏదో మతలబు ఉన్నట్టుంది మామ్, నేను వెళ్ళి కనుక్కుంటాను అని అతిథి అంటూ ఉంటుంది. అప్పుడు యామిని, నాకు కూడా అదే డౌట్ వచ్చిందే, ఇలాగే వెళ్ళి మాట్లాడతావా, నేను జైల్లో పెట్టేస్తుంది, నేను చూసుకుంటా అని అంటూ అక్కడి నుండి బయలుదేరుతుంది జడ్జి దగ్గర కోర్టులో ఏం జరిగిందో తెలుసుకోవడానికి యామిని. మరోవైపు బుల్లబ్బాయి అసిస్టెంట్స్ కలిసి టపాసులు స్వీట్ బాక్సులు తీసుకొస్తూ ఉంటారు గౌతమ్కి. ఇక మనల్ని గుర్తుపడతాడేమో ఆ గౌతమ్ అని అంటూ ఉండగా, ఆ ఛాన్సే లేదు అని అంటూ ఉంటాడు బుల్లబ్బాయి. మనల్ని గుర్తుపట్టి వాడి పొలంలో పాతేస్తాడేమో అన్నా అని అంటూ ఉండగా, అంత ఛాన్స్ లేదు, వాడి ఊర్లోనే వాడి భాగోతం బయటపెట్టి నా బంగారాన్ని ఎత్తుకొస్తా అంటుంటాడు బుల్లబ్బాయి. ఇక బుజ్జిగాడు గౌతమ్తో, ఎక్కడ మామయ్య ఇంకా టపాసులు స్వీట్లు రాలేదు అని అడుగుతూ ఉండగా, ఆర్డర్ పెట్టానురా వచ్చేస్తున్నాయి అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే డెలివరీ బాయ్స్ తీసుకొస్తూ ఉంటారు. ఇక సార్ మీరు ఆర్డర్ పెట్టిన స్వీట్స్ క్రాకర్స్ సార్ అనగానే, అలాగే పంచేద్దాం మీరు ఉండండి అని అంటుంటాడు గౌతమ్. అలాగే అని ఒప్పుకుంటారు వాళ్ళు. అహల్య అహల్య అని పిలుస్తాడు గౌతమ్. ఇక అహల్య రాగానే సంబరపడిపోతూ ఉంటాడు బుల్లబ్బాయ్. పదండి, ఈ ఊరిలో ప్రతి దీపావళికి టపాసులు మిఠాయిలు పంచడం నాకు అలవాటు, ఈసారి మీ చేత అవి పంచేలా చేసి మిమ్మల్ని అందరికీ పరిచయం చేస్తాను అని అంటూ, ఇది నాకు స్పెషల్ దివాళీ అంటూ ఉంటాడు గౌతమ్. స్పెషల్ ఎందుకండి, నేను ఇంట్లోనే ఉంటాను, మీరే వెళ్ళి పంచిరండి, నన్ను పరిచయం చేయడం ఎందుకు అని అహల్య అంటున్నా వినకుండా, రండి పర్లేదు ఇది మనూరు అని గౌతమ్ అంటూ అహల్యని బలవంతంగా తీసుకొని వెళ్ళబోతూ ఉంటాడు. ఇక బంగారాన్ని నా భార్య అంటూ గౌతమ్ పరిచయం చేస్తున్నాడని వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు బుల్లబాయ్. అందరూ కలిసి ఆటోలో బయలుదేరుతారు. తెలిసిన వాళ్ళని పిన్ని బాబాయ్ అంటూ పలకరిస్తూ పిల్లలకి కూడా స్వీట్స్ టపాసులు ఇస్తూ అహల్యని ఊరంతా పరిచయం చేస్తూ ఉంటాడు. ఇక టపాసులు పంచడం అయిపోయాక భోజనం చేసి వెళ్ళమని బుల్లబ్బాయ్ అసిస్టెంట్కి బుల్లబ్బాయికి చెప్పి గౌతమ్ వెళ్ళిపోతాడు. ఇక లోపలికి వస్తూ ఉండగా మళ్ళీ అహల్య మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక బుల్లబ్బాయ్ ఏడుస్తూ ఉండగా, వద్దన్నా కంట్రోల్ చేసుకో లేదంటే దొరికిపోతావు అని అంటూ ఉండగా, లేదురా ఆ స్వీట్స్ బాక్స్లలో టపాసుల్లో ఇంద్ర చనిపోయాడని పాంప్లెంట్ ఇస్తూ దివాళీ శుభాకాంక్షలు అని తెలియజేశారా, మనం చేయాలనుకున్న పని వాడెవడో చేశాడు అని అంటూ ఉంటాడు బుల్లబ్బాయ్. ఇక లోపలికి వెళ్ళాక అహల్య ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. గౌతమ్కి తెలియకుండా పక్కకు వచ్చి, ఏంటి నీకు భయం అంటే ఏంటో తెలియజేయాలని ఇలా చేశా, నువ్వు పంచిపెట్టిన టపాసుల్లో స్వీట్ బాక్స్లలో ఇంద్ర చనిపోయాడన్న న్యూస్తో పాటు దీపావళి శుభాకాంక్షలని ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఎలా ఆ న్యూస్ స్ప్రెడ్ చేయకుండా ఆపుతావో, నేను వేసిన బాంబ్ పేలకుండా ఎలా చేస్తావో చూసుకో అని బాస్ బెదిరించి కాల్ కట్ చేస్తాడు. ఇప్పుడు అహల్య ఏం చేస్తుంది? అహల్య గౌతమ్లు ఇంద్ర చనిపోయాడు అని ఊరంతా తెలియకుండా ఎలా ఆపుతారో రాను నెప్సెస్లో చూద్దాం.